హాయ్ అండి. ఈరోజు నేను చైనీస్ రెసిపీ చేస్తున్నానండి. దానికోసం అన్నమాట. ఇక్కడ సుదూర్ దిజాజ్ అంటారు కదా, చికెన్లో బ్రెస్ట్ పార్టు అవి 2 పీసెస్ అనమాట. శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ చిన్న ముక్కలు కాదండి, సన్నగా పొడవుగా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత ప్యాన్లో ఒక గంటి సీసమి ఆయిల్ వేసి వేడి చేసుకొని దాంట్లో మనం 2 చిన్న సైజు ఉల్లిపాయలను అనమాట సన్నగా పొడవుగా కట్ చేసుకుని అందులో వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా అందులో ఇప్పుడు ఉల్లిపాయలతో కూడా యాడ్ చేసుకుని శుభ్రంగా ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఆనియన్స్తో మగ్గిన తర్వాత మిరియాల పొడి హాఫ్ స్పూన్ మిరియాల పొడి అండ్ హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువగా అరబిక్ మసాలా, అదే మన ఇంటి దగ్గర అయితే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. అండ్ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అట్లా చికెన్ని ఉడకనివ్వాలండి. మూత పెట్టేసుకుని చికెన్ ఉడకనిచ్చిన తర్వాత సోయా సాస్ ఉంటుంది కదా మన ఇంటి దగ్గర, మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఇప్పుడు అన్నీ వచ్చేస్తున్నాయి కదా. సో ఇప్పుడు నేను యూజ్ చేసేది ఏంటంటే ఇక్కడ thick soya sauce, sweet mild soya sauce అని ఇండో ఫుడ్ బ్రాండ్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో అది వేసాను అనమాట. ఇప్పుడు నేను ఉపయోగించిన గంట ఉన్నది కదా, సేమ్ అదే గంటలో హాఫ్ హాఫ్ వేసానండి, సగం వరకు వేసుకుని సరిపోతుంది అది. అదే మన ఇంటి దగ్గర అయితే 2 స్పూన్స్ అయితే సరిపోతుందండి. నేను మామూలుగా ఉజ్జాయింపు చొప్పున వేసేస్తున్నాను. సో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అట్లా సోయా సాస్తో ఉడకనిచ్చి చికెన్ని, ఆ తర్వాత మనం సపరేట్గా 4 కలర్ క్యాప్సికమ్స్ అండి ఇట్లా నేను కట్ చేసేసి పెట్టుకున్నాను. ఒక్కొక్క క్యాప్సికంలో నేను పావు వంతు తీసుకున్నాను అనమాట, సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో దానికి తోడు ఒక క్యారెట్ని కూడా సన్నగా నేను వీడియోలో చూపించినట్టుగా అట్లా కట్ చేసేసుకుని మొత్తం క్యాప్సికమ్ క్యారెట్ అన్నీ కలిపి వేసేసుకుని మీరు ఒక 10 నిమిషాలు అనమాట లో ఫ్లేమ్లో ఉడకనిచ్చి, ఉడికిపోయిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, వాటర్ దిగుతుంది అందులోంచి. వాటర్ని కొంచెం డ్రై అయ్యే వరకు, కొంచెం దగ్గరకు వచ్చే వరకు కూడా కొద్దిగా ఒక హై ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం సీసమి సీడ్స్ ఉంటాయి కదా, నువ్వులు అంటాం మన ఇంటి దగ్గర, ఆ నువ్వుల్ని కూడా వేసుకుని ఒక్క 2-3 మినిట్స్ అట్లా సన్నటి మంట మీద ఉంచి ఆ తర్వాత అంతేనండి, సర్వ్ చేసేసుకుని తినడమే. ఇక్కడ అరబిక్లో కుబుసులు ఉంటాయి కదా, కుబుసుతో తినొచ్చండి.